హాయ్ అండి, welcome to Lithika fashion. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నెక్లెస్ మోడల్ శారీస్ అయితే ఆఫర్ అయితే పెట్టేశానండి. జస్ట్ మనకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీ వచ్చేసి wine colour, sky blue colour border అయితే వచ్చింది. సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. Just four fifty free shipping. ఇది బార్డర్, ఓకేనా? బార్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ అయితే ఏ కలర్ ఉంటుంది. ఓన్లీ నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఏ కలర్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఓకేనా? WhatsApp to order. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఓకేనా? బార్డర్ ఏ కలర్ ఉంటే బ్లౌజ్ పార్ట్ కూడా అదే కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి చూడండి. Blue with pink colour border అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ బార్డర్ కలరే ఉంటుంది. Just four fifty free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. మీకు ఏ శారీ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Wine with sky blue colour, yellow with green colour border అండి, ఓకేనా? బార్డర్ ఏ కలర్ ఉంటే బ్లౌజ్ పార్ట్ అదే కలర్ వస్తుంది. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. Pink with blue colour border, green with blue colour. Colour combinations అయితే సూపర్ గా ఉన్నాయి. ఆఫర్ అయితే పెట్టేశాను. Just four fifty free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. Green with yellow colour border అండి, ఓకేనా? మెంతి కలర్ వస్తుంది, ఎల్లో కలర్ కాదు. బ్లౌజ్ పార్ట్ మనకి ఈ కలర్, బార్డర్ ఏ కలర్ ఉంటే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది, ఓకేనా? Just four fifty free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. శారీస్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇంకొక కలర్. ఓన్లీ నాలుగు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. జస్ట్ ఫోర్ ఫిఫ్టీలో అవైలబుల్ గా ఉన్నాయి నెక్లెస్ మోడల్ శారీస్ అయితే, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ అయితే చేసుకోండి. ఆఫర్ అయితే పెట్టేశాను. ఇవాళ వన్కి అయితే లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అయితే లైవ్ లోకి అయితే వచ్చేసింది, ఓకేనా? Thank you for watching.